ఇలా 6 నెలలు గడిచిపోయింది. ఈ 6 నెలలు నా యొక్క బాధ చూసిన మా అమ్మా నాన్నలు వాళ్ళు తిండి లేకుండా రోజు బాధలు పడతా ఒక డెసిషన్ తీసుకుని, నాన్న ఈ పనంతా వద్దు, నేను చెప్పినట్టు నువ్వు వింటావా లేదా ముగ్గురము చచ్చిపోదామా అనేసి. ఏమీ అర్థం కాలేదు. ఈ బాధలో మీరేం చెప్తే అదే వింటానమ్మా, మీరేం చెప్తే అదే చేస్తానమ్మా అనేసి మా అమ్మ నాన్న చెప్పేసి. ఈ యొక్క బాధలో మరలా ఒక మాట, అమ్మాయి ఊరేసి వెళ్ళిపోయిందంట అనేసి అని చెప్పారు. నేను మా అమ్మ వాళ్ళకి మాట ఇచ్చాను, ఇంకో మీటింగ్ మీరు ఏం చెప్తే వింటాను, అమ్మాయి ఆలోచన ఉండదు, ఉద్యోగానికి పోతాను, మీరు ఊరు చెప్పిన పనే చేస్తాను అనేసి అని చెప్పాను. అంతే. అమ్మాయి నా వెళ్ళిపోయిన చెప్పినా కూడా కాసేపు బాధలు పడి ఇంటికి ఆ బాధనే తీసుకొచ్చాను, బయటనే బాధపడి ఇంటికి వచ్చాము. ఆ అమ్మాయి ఊరు వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మా నాన్నలకి ఇచ్చిన మాట కోసం ఆ అమ్మాయి ఎక్కడుంది, ఏం చేస్తుంది అని ఎంక్వైరీ కూడా చేయలేదు. చాలా గుండె బరువుతో రోజు జాబుకి వెళ్ళేసి వచ్చేవాడిని. ఇలా 6 నెలలు గడిచిన తర్వాత అమ్మా నాన్నకు చూపించింది, అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, కష్టంతోనే పెళ్లి చేసుకున్నాను. అలా పెళ్లి చేసుకున్న తర్వాత 1 ఇయర్ గడిచింది. పాపకి అమ్మాయి పేరే పెట్టుకున్నాను, లక్ష్మి అనేసి. మర్చిపోలేక అలా పేరు పెట్టుకున్నాను. పెళ్లి చేసుకున్న అమ్మాయి కూడా చాలా మంచిది, చాలా బాగా చూసుకుంటా ఉంది, హ్యాపీగా ఉంది. ఇలా ఒక 3 ఇయర్స్ గడిచిన తర్వాత నేను, మా భార్య, పాప హ్యాపీగా ఉంటున్నాము, హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాము. 1 or 2 years నా భార్యతో నేను మింగిల్ అవ్వడానికి కొంచెం టైం పట్టింది. కానీ తర్వాత అమ్మాయి యొక్క క్యారింగ్, అమ్మాయి ప్రేమ మరలా లక్ష్మిని గుర్తు చేసింది. కలిసి అమ్మాయి కూడా నేను హ్యాపీగా చూసుకోవడానికి ఇదయ్యాను. ఇలా అనుకుంటూ రన్ చేస్తున్న సందర్భంలో సాడ్ న్యూస్ వచ్చింది. ఎంత సాడ్ న్యూస్ అంటే నా నోటితో నేను చెప్పలేను. నా చెవులు ఎలా విన్నాయో కూడా నాకు తెలియడం లేదు. హ్యాపీగా ఉంటున్న నా జీవితంలో మరలా ఈ ఆలోచన ఏంటో ఏందో నాకైతే అర్థమే కావట్లేదు. చండాలంగా బిహేవ్ చేశాను. నేను హ్యాపీగా ఉండడం కోసం జీవితంలో నన్ను తన పైన అసహ్యం వచ్చేటట్టుగా బిహేవ్ చేసి నేను ఇక్కడ హ్యాపీగా పెళ్లి చేసుకుని ఒక పాపతో ఉన్నాను. ఇది నా పొరపాటు, నా మూర్ఖత్వము, అది కాలం నాతో అలా చేపించిందో ఇప్పటికీ అర్థమవుతుంది.
నా మీద ఎంత ప్రేమ ఉన్నదో తనకి, నా సంతోషం కోసం ఈ లోకాన్ని వదిలేసింది. క్యాన్సర్ వ్యాధి వచ్చిందంట. అది నాకు తెలిస్తే నేను ఏమైపోతానో, నేను చనిపోతాననేసి, నా జీవితం నాశనం అయిపోతుంది అనేసి, నేను హ్యాపీగా ఉండాలి లైఫ్లో అనేసి. ఇలా కష్టం ఉంటుంది, కానీ అందులో ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఆస్వాదించాలి, స్వీకరించాలి, స్వీకరించేట్టుగా బిహేవ్ చేయొద్దు. ఈ సమాజంలో ఎవ్వరు చెడ్డవాళ్ళు కదండి, ఆ సందర్భం అలా చేపిస్తుంది. నా ప్రేమ కష్టాలు నేను చేసిన పొరపాట్లు మీరు చేయకండి. ఒక మనిషిని తప్పుగా ఆలోచన చేయకండి, దయచేసి చెప్తున్నాను. ప్రేమ కష్టాలని ప్రతి ఒక్క ఎపిసోడ్ని చాలా చూసినందుకు సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి thank you, thank you very much. మరలా ఇంకొక కొత్త దీంతో వస్తాను, కథతో. దాన్ని కూడా ఆదరించండి. కొత్త కొత్త కాన్సెప్ట్తో వస్తాను. సబ్స్క్రైబర్స్ కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు, మీ యొక్క ఆదరాభిమానులు నా పైన ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.